నా పేరు Narasimha Rao అండి. పల్నాడు జిల్లా అమరావతి మండలం అమరావతి విలేజ్లో ఉన్నాం. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ AK Desi Agro Farm ఉన్నాము. ఇది ఇరవై ఒక్క ఎకరంలో ఉంది. మొత్తం లక్ష యాభై వేల కోళ్ళు ఉన్నాయండి ఇప్పుడు మన దగ్గర. మన దగ్గర రెండు జాతులు ఉన్నాయి. ఒకటి సోనాలి, రెండోది కడక్నాథ్.
ఓకే Narasimha Rao గారు, అసలు ఈ దేశీ కోళ్ల పెంపకంలోకి రావటానికి ముందు అసలు మీరు ఏం చేశారు, ఏంటి?
మేము ఈ ఈ ఫామ్కు రాకముందు వ్యవసాయం చేసేవాళ్ళమండి. తర్వాత ఆ వ్యవసాయం లేదు మాకు. ఈ రెండు వేల పదిహేను నుంచి ఈ ఫామ్లోకి వచ్చేసాం.
ఓకే
ఈ ఫస్ట్ నాటుకోళ్ళని వేరు వేరు జాతులు కొన్ని పెంచాము.
ఓకే
తర్వాత అవి కొన్ని సెట్ అవ్వలేదు. తర్వాత తర్వాత మేము వీటిలో మంచి జాతులు ఎన్నుకున్నప్పుడు సోనాలి ఒకటి, కడక్నాథ్ ఒకటి ఎన్నుకున్నాము.
ఓకే
ఈ రెండింటిని డెవలప్ చేసుకున్నామండి. ఇప్పుడు
అంటే ఈ ఆలోచన మీరు వెళ్ళే క్రమంలో వచ్చినటువంటిదా లేకపోతే ఎలా?
మేము ఫస్ట్లో ఈ కొన్ని జాతులు మామూలుగా అసీలు, గిరిరాజ, హరిరాజ ఇన్ని జాతులు పెంచాము. నాటుకోళ్ళు ఇవన్నీ తీసుకొచ్చాము. కానీ అవి మాకు సెట్ అవ్వాల. గిరిరాజ, వనరాజ, అసీలు మాకు సెట్ కావాలి. మాకు సెట్ అయింది ఏంటంటే ఈ సోనాలి ఒకటి, కడక్నాథ్ ఒకటి బాగా సెట్ అయినవి. అందుకని చెప్పి ఈ రెండింటి మీదే మాకు దృష్టి అంతా ఈ రెండింటి మీద పెట్టేసి ఇవాళ వీటిని ఈ స్టేజ్కి తీసుకొచ్చాం. లక్ష యాభై వేల స్టేజ్కి తీసుకొచ్చాం.
అంటే దేశీ జాతుల్లో క్రాస్ కాకుండా ప్యూర్ బ్రీడ్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు.
ప్యూర్ బ్రీడ్ని చాలా చేసుకున్నాం.